నాయకులైన కిల్లి అజయ్ కుమార్ గారు డాన్స్ చేస్తున్నారు. మన టెక్కలి యువజన నాయకులైన కిల్లి అజయ్ కుమార్ గారు చూడండి, మన భాగస్వాములై పాలు పంచుకొని ప్రతి అడుగు అడుగున అడుగు అంబేద్కర్ జంక్షన్ రావాల్సిన మంచి కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మన టెక్కలి విద్యార్థులైన బాబు వెహికల్ వెళ్ళాలి, వెహికల్ వెళ్ళాలి, వెహికల్ బాబు, బాబు వెహికల్ వెళ్ళాలి.
By D J Praveen.
అదే ఆ దివంగత ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ
Come to the party.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం చేపట్టిన ప్రజా సంకల్ప యాత్ర నేటికి మూడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మన టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దువ్వాడ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ప్రజలలో నాడు ప్రజల కోసం నేడు పాదయాత్ర చివరి రోజు కార్యక్రమం టెక్కలి నియోజకవర్గం టెక్కలి మండలంలో జరిగిన పాదయాత్రలో ఆడపడుచుల హారతులతో పాదయాత్రగా వెళ్లడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా టెక్కలి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ శ్రేణులు, మహిళలు, అభిమానులు భారీగా హాజరు కావడం జరిగింది.
ఉదయిస్తివి కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీ తోటే, రాజన్నకు పుత్రుడవు రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీ తోటే, రాజన్నకు ప్రతిరూపం రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే, జనులంతా.
నీ తోటే జగమంతా నీ వెంటే, జగనన్నా నువ్వుంటే మేమంతా నీ వెంటే.
పాటు నడిచిన ప్రతి ఒక్కరికి, అక్కలకి, చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, తల్లిదండ్రులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పాదయాత్రలు ప్రారంభించాం. పాదయాత్రలు జరుగుతున్నాయి. నియోజకవర్గంలో నలుమూలలా కూడా ఈ పాదయాత్రలు చేశాం. దీనికి కారణం మూడు సంవత్సరాల క్రితం జగనన్న జగనన్న చేసినటువంటి పాదయాత్ర. ఆనాడు చిత్తూరు ఇడుపులపాయ దగ్గర నుంచి ఇచ్చాపురం వరకు కిలోమీటర్ల పాదయాత్ర ఆనాడు జగనన్న చేశారు. జగనన్న పాదయాత్ర చేసి నాటికి మూడు సంవత్సరాలైంది. ఈ మూడు సంవత్సరాల్లో జగనన్న పద్నాలుగు నెలలు నడిచారు. పద్నాలుగు నెలల్లో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు. మరి మీ అందరి సహకారంతో జగనన్న ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రిగా పదహారు నెలలు పరిపాలించారు. జగనన్న పాదయాత్రలో చూసిన ప్రతి సమస్యని కూడా పదహారు నెలల్లోనే తొంభై శాతం పనులు పూర్తి చేయగలిగారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నాటి పాదయాత్ర సందర్భంగా ఆయన కోట్లాది మంది ప్రజల్ని కలుసుకున్నారు. ఆ కలుసుకున్నప్పుడు చాలా సమస్యలు చెప్పారు. ఓ రైతన్న అన్నాడు, అన్నా నేను చాలా కష్టాల్లో ఉన్నాను, నా పంట గిట్టు, అన్నా నేను ప్రభుత్వంలోకి వస్తే నీకు తప్పకుండా చూస్తాను, ప్రతి ఏడాది తొలకరి వానలు వచ్చేటప్పటికి నువ్వెవరికి అప్పుడుకోవాల్సిన అవసరం లేదు, నేనే నీకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతన్నకు జగనన్న చెప్పారు. నీకు రైతు భరోసాతో పాటు విత్తనాలు ఇస్తాను, ఎరువులు ఇస్తాను, పురుగుల మందులు ఇస్తాను, నీ గిట్టుబాటు రైతు భరోసా కేంద్రం నీ గ్రామంలోనే కట్టిస్తానని ప్రతి రైతన్నకు జగనన్న చెప్పారు. అలాగే మా చెల్లెమ్మంది, అన్న నా పిల్లలకి చదివించుకోలేకపోతున్నాను, చాలా కష్టాల్లో ఉన్నాను, నా బిడ్డలకి తిండి కూడా పెట్టుకోలేకపోతున్నానని. చూడమ్మా, నీ పిల్లల్ని చదివించుకోవడానికి నేనున్నాను. ప్రతి బిడ్డకు కూడా, బిడ్డను చదివించుకుంటున్న ప్రతి తల్లికి కూడా పదిహేను వేల రూపాయలు నేరుగా ప్రతి తల్లి అకౌంట్ లో అమ్మఒడి కింద ఇస్తానని ప్రతి అమ్మకి చెప్పాడు. సరంజామాలతో మూడు వేల ఆరు వందల రూపాయలు విలువైన కిట్టు ప్రతి బిడ్డకి ఇస్తానని చెప్పాడు. ప్రతి తల్లి కూడా నేను చూసుకుంటాను అన్నదమ్ముళ్ళ, గర్భంలో బిడ్డ పుట్టిన దగ్గర నుంచి ఆ బిడ్డ చదువుకునే డాక్టర్ అయినా ఇంజనీరింగ్ అయినా ఎంత చదువులైనా నేనే చూసుకుంటాను ముఖ్యమంత్రిగా నా మేనల్లుడికి నా మేనగోళ్ళకి అని ప్రతి చెల్లెమ్మకి జగనన్న చెప్పాడు. అలాగే నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు నేనే పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్లోకి వేస్తానని ప్రతి చెల్లెమ్మకు కూడా చెప్పారు. అలాగే ప్రతి స్వయం శక్తి సంఘానికి కూడా చెప్పారు, మీ తాలూకా రుణాలన్నీ నేనే తీరుస్తాను, ఆనాడు చంద్రబాబు నాయుడు మీకు తీర్తా తీరుస్తానని చెప్పినా మిగిల్చినటువంటి ఆ రుణాలన్నీ కూడా వడ్డీలకు వడ్డీ చక్ర వడ్డీలు అయిపోయినాయి, అవన్నీ నేనే తీరుస్తానని ప్రతి చెల్లెమ్మకి చెప్పారు. ప్రతి గ్రామాన్ని కూడా ఆదర్శంగా తీర్చిదిద్దాలి. గతంలో ఒక పెన్షన్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఆధార్ కార్డు కావాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఎండిఓ ఆఫీసుల చుట్టూ పడిగాపులు కాసేవారు. ఇప్పుడు అవసరం లేదు. ప్రతి యాభై ఏళ్ళకి మా వాలంటీర్ని వేసి ఆ వాలంటీర్ ద్వారానే రేషన్ ఇంటికి నేరుగా పంపించే కార్యక్రమాన్ని అన్న చేస్తున్నారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, రేషన్ కార్డు కాడి నుంచి క్యాస్ట్ సర్టిఫికేట్ వరకు ఏది అవసరం ఉన్నా ఐదే ఐదు రోజుల్లో వాలంటీర్ నేరుగా ఇంటికి తెచ్చిస్తాడని ప్రతి ఒక్క గృహానికి అన్న తెలియజేశారు. అలాగే వికలాంగులు, వితంతువులు, మహిళలు ఎంతో మంది నానా పడిగాపులు కాసి పెన్షన్ల కోసం క్యూ కాసేవారు, రేషన్ కోసం క్యూ కాసేవారు. ఆ అవసరం లేదు, వాలంటీరే నేరుగా ప్రతి ఇంటికి కూడా ఆ సరుకుల్ని కానీ ఆ పెన్షన్ కానీ తెచ్చి మీ ఇంటికి ఇస్తాడని ప్రతి తల్లికి, ప్రతి రైతన్నకి, ప్రతి ఒక్క సోదరుడికి అన్న చెప్పారు. చెప్పిన పనులన్నీ కూడా పదహారు నెలల్లోనే తొంభై శాతం పనులు పూర్తి చేశారు. ఇది రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేదు. పథకాలు ఇచ్చేటప్పుడు అన్న ఒక మాట చెప్పారు, నేను ఒకవేళ ప్రభుత్వం నుంచి ఏ పథకం ఇచ్చినా కులం చూడను, మతం చూడను, జాతి చూడను, జెండా చూడను, రంగు చూడను, రాజకీయం అసలే చూడను, ప్రతి ఒక్క కుటుంబానికి నేను ఆదుకుంటాను అని. నేను చాలా గ్రామాల్లో అడిగాను, ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు, ఇందులో చాలా మంది టెక్కలి పట్నం నుంచి కూడా చూస్తున్నారు. ఈ గ్రామంలో, ఈ టెక్కలి నియోజకవర్గంలో మన తెలుగుదేశం నాయకులు అన్నారు, సైకిల్ గుర్తుకు ఓటేసే వాళ్ళకి వైసీపీ ఇవ్వట్లేదని. ఆ దుష్ట సాంప్రదాయం చంద్రబాబు నాయుడికే ఉందని నేను తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు అనేవాడు సైకిల్ గుర్తుకు ఓటేస్తేనే, ఇంటి మీద జెండా పెడితేనే, పసుపు చొక్కా వేస్తేనే పెన్షన్ ఇస్తాను, ఇల్లు ఇస్తాను, లేకపోతే ఇవ్వను, వైసీపీకి చెందే వాళ్ళందరికీ ఇబ్బంది పెడతానని. మరి జగన్ అన్నారు, నేను రాజకీయాలకు అతీతంగా ఇస్తాను, ఎవరు ఏ పార్టీకి చెందినా పర్వాలేదు, వాళ్ళు పేదవాళ్ళ కాదా అని చూస్తాను, నిజమైన పేదవాడైతే ప్రభుత్వ పథకాలన్నీ సక్రమంగా వాళ్ళ ఇంటికే నేరుగా పంపిస్తాను.
అని జగన్ అన్న చెప్పాడు. నేను ప్రతిపక్ష నాయకులకు అడుగుతున్నాను, ఇంట్లో కూర్చొని కబుర్లు చెప్తున్నారు, ఇంట్లో కూర్చొని స్టేట్మెంట్లు ఇస్తున్నారు, దమ్ముంటే వీధిలోకి రండి. మేము ప్రతిపక్ష పాత్ర పోషించాం. ప్రతిపక్ష పాత్ర పోషించినప్పుడు రోడ్ల మీదే తిరిగాం, ప్రశ్నించాం, ఎదిరించాం, నిలదీశాం, గట్టిగా అడిగాం. మీరు ప్రతిపక్ష పాత్ర పోషించడానికి మీకు సరుకు లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు అన్నారు కదా తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళకి ఇవ్వలేదని, దమ్ముంటే నేను ఇప్పుడు ఈ సమావేశంలో సమావేశంలో అడుగుతున్నాను, నేను సైకిల్ కొట్టేశానని నాకు పెన్షన్ ఇవ్వలేదు, నాకు ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, నాకు అమ్మఒడి ఇవ్వలేదు, రైతు భరోసా ఇవ్వలేదు, చేయూత ఇవ్వలేదు, స్వయంశక్తి సంఘం రుణం మాఫీ కాలేదని ఒక్కరంటే ఒక్కరు చెయ్యి ఎత్తగలరా అని నేను అడుగుతున్నాను. పోనీ ఎక్కడైనా ఎప్పుడైనా నా ముందుకు వచ్చి చెప్పగలరా? ఏ గ్రామమైనా వస్తాను. మొన్ననే నిమ్మాడ వెళ్ళాను, నిమ్మాడలో సమావేశం పెట్టాను, అక్కడ కూడా ఇదే ప్రశ్న అడిగాను. అమ్మా మీరందరూ సైకిల్ గుర్తుకే వేశారు, చెప్పండి మీలో పథకాలు ఎవరికైనా రావట్లేదా? వస్తే చెప్పండి, ఇక్కడికిక్కడే శాంక్షన్ చేస్తానని వాళ్ళని అడిగాను. ఒకవేళ శాంక్షన్ కాకపోతే మీరు చెయ్యొద్దండి అని అడిగాను. ఒక్క చెయ్యి కూడా రావాలా? సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడు సొంత ఊర్లో కూడా జగనన్న పథకాలు అందరికీ ఇస్తున్నారని గర్వంగా చెప్పుకోగలుగుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మంచి రోజులు వచ్చాయి. ప్రజలందరికీ టెక్కలి నియోజకవర్గం ఒక విచిత్రమైన పరిస్థితుల్లో ఉంది. రాష్ట్రంలో నూట డెబ్బై ఒక్క స్థానాలు గెలిచాం, కానీ టెక్కల్లో మళ్లీ మూడు వేలు నాలుగు వేలతో ఓడిపోయినాం. దానికి కారణం ప్రజలు కాదు, ఎవరు కాదు, దేనికి కారణం తెలుగుదేశం నాయకులు చేసిన దౌర్జన్యం, గూండాయిజం, రౌడీయిజం, రిగ్గింగ్లు. రిగ్గింగ్లతో గెలిచారే తప్ప రాజకీయాల్లో ఎప్పుడూ కూడా ధైర్యంగా మాలా నామినేషన్ వేసి ఎప్పుడు కూడా ఎన్నికల్లో పోటీ చేయాల. ఎన్నికలు వస్తే రౌడీజం చేయడం, డబ్బు పంచడం, ఆ రిగ్గింగులు చేసుకొని గెలిచేటటువంటి దుష్ట సంప్రదాయం. ఆ దుష్ట ఇక నుంచి ఎటువంటి దౌర్జన్యం కానీ రౌడీజానికి కానీ ఆటలు సాగవని మీ అందరికీ నీతిగా, నిజాయితీగా, ధర్మంగా, న్యాయంగా ప్రతి ఒక్కరికి సమానంగా చూసే ఒక అద్భుతమైన జగనన్న పాలన ఈ టెక్కలి నియోజక ప్రజలు చూస్తారని తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా అవకాశాలు లేకుండా, ఎక్కడ కూడా రిగ్గింగ్లు లేకుండా నేను చూస్తాను, భవిష్యత్తు మనకుందని, వైసీపీ జెండా టెక్కల్లో ఎగరవేస్తుందని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. అధికారంలో ఉండి టెక్కలి నియోజకవర్గానికి నిర్లక్ష్యాన్ని గురి చేశారు. టెక్కలి నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. నన్ను సంతబొమ్మాళి మండలంలో ఇప్పటికి కూడా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. అక్కడ ఆ మండలానికి సంబంధించి అరవై సంవత్సరాలుగా వాగ్దానంగా మిగిలిపోయినటువంటి భావనపాడు పోర్టుని ఏర్పాటు చేయబోతున్నామని మీ అందరికీ ఇక్కడ తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా త్వరలో ముఖ్యమంత్రి గారు వచ్చి ప్రారంభిస్తానని తెలియజేస్తున్నాను. కోటబొమ్మాలి మండలంలో లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయి, చాలా అసంపూర్తిగా ఉన్నాయి, పెండింగ్ లో ఉన్నాయి, అవన్నీ కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నందిగాం మండలంలో ఆఫ్షోర్ రిజర్వాయర్ పెండింగ్ లో ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు, అప్పయ్య దొర గారు రూపకల్పన చేశారు. ఆ ఆఫ్షోర్ రిజర్వాయర్ ఇప్పటికి కూడా పెండింగ్ లోనే ఉంది, పరిపూర్ పరిపూర్తి కాలేదు. నేను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవలేకపోయినా నేను చెప్తున్నాను, మనకి జగనన్న ఉన్నారు, జగనన్న ముఖ్యమంత్రిగా ఈ రోజు ఉన్నారు. జగనన్న ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేగా పులివెందులకే కాదు, ఎమ్మెల్యేగా మన టెక్కలికి కూడా ఉన్నారని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన ప్రతినిధిగా నేను ఇక్కడ ఉన్నాను. ఏ కష్టం వచ్చినా సమస్య వచ్చినా నేను చూస్తాను. ఆ నందిగాం మండలంలో ఆఫ్షోర్ రిజర్వాయర్ నేనే అన్న సహకారంతో పూర్తి చేయిస్తానని నందిగాం పట్ల ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. అక్కడ జూనియర్ కాలేజీ పెండింగ్ ఉంది, అది కూడా ఇప్పిస్తాం, రోడ్లు వేయిస్తాం, కొండల ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం, ప్లైన్ ఏరియాని కూడా అభివృద్ధి చేస్తామని నందిగాం మండలం ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇక టెక్కలి మండలం, టెక్కలి మండలంలో ఆరోగ్య సేవలు బాగులేవు. టెక్కలి ఆసుపత్రి చాలా దారిద్ర్యంగా ఉంది. త్వరలోనే దానికి నీరందించే ఏర్పాట్లు చేస్తాను. జనవరి కల్లా ఆసుపత్రి నిర్మాణాన్ని జగనన్న సహకారంతో పూర్తి చేస్తానని, అసంపూర్తిగా ఉన్నది పూర్తి చేస్తానని మీకు తెలియజేస్తున్నాను. ఆ ఆసుపత్రిని త్వరలో ప్రారంభిస్తామని తెలియజేస్తున్నాం. అది వంద పడకల ఆసుపత్రి కాదు, రెండు వందల పడకల ఆసుపత్రి చేయాలని, టెక్కలి ప్రాంత ప్రజలకి సంతోషంగా ఆరోగ్య సేవలు అందించే విధంగా ఉండాలని ఆసుపత్రిని చూస్తున్నాం. టెక్కలి మండలంలో కూడా ఇరిగేషన్ ప్రాబ్లం ఉంది, సాగునీరు ప్రాబ్లం ఉంది, త్రాగునీరు ప్రాబ్లం ఉంది. టెక్కలి పట్టణంలో కూడా చెప్పుకుంటే రోడ్లు కానీ డ్రైన్లు కానీ చాలా సమస్యలు ఉన్నాయి. విద్యుత్ దీపాల సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నాను. రోడ్లన్నీ కూడా ఖచ్చితంగా వేయిస్తాను. డ్రైన్స్ అయితే ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా వేయిస్తాను. సాగునీరు తాగునీరుకి ఏర్పాట్లు చేయిస్తాను. తాగునీరు కోసం మీ అందరికీ ఒక శుభవార్త తెలియజేస్తున్నాను. టెక్కలి నియోజకవర్గంలో ముందుగా టెక్కలి మండలంలో కానీ ప్రతి ఒక్క ఇంటికి కూడా తాగునీటి కొళాయిని నేరుగా ఇంటికే ఇప్పిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో తాగునీటి సమస్య లేకుండా సంతోషంగా ఉండేటట్టు చూస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు తాగునీరు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మండలంలో కూడా చాలా దగ్గర సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పరిష్కరిస్తానని తెలియజేస్తున్నాను. రైతులందరూ కూడా మన నియోజకవర్గానికి అన్న ఒక బోర్ మిషన్ ఇచ్చారు. రైతులందరికీ తెలియజేస్తున్నాను, ఎవరికైనా ఎక్కడైనా పంట కోసం సాగునీరు అవసరమైతే మీ పొలంలో మీరు అడగండి, బోర్ ఇస్తాం. బోరు ఉచితంగానే వేయిస్తాం. ఆ బోరుకి మీటర్ కూడా ఉచితంగా వేయిస్తాం. ఆ బోరు కరెంట్ కూడా ఉచితంగానే ఇస్తామని అన్న మీకు చెప్పమన్నారు. ఇలాంటి సౌకర్యాలు సేవలు మనకి పదహారు నెలలే అయింది, ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది. ప్రపంచ దేశాలు అంటున్నాయి జగనన్న పరిపాలన ప్రపంచమంతా ఆశ్చర్యపోతున్నారు. ఈ కోవిడ్ సందర్భంగా, కరోనా సందర్భంలో ఇచ్చాపురం నుంచి చిత్తూరు వరకు కూడా వాలంటీర్స్ ద్వారా అద్భుతంగా పరిపాలించారట. కరోనాని బ్రహ్మాండంగా ఎదుర్కొన్నారంట, కరోనాని బ్రహ్మాండంగా అరికట్టగలిగారంట, డెత్ శాతాన్ని బాగా తగ్గించగలిగారంట. ఇదంతా జగనన్న కీర్తి. మిగతా రాష్ట్రాల్లో లేని విధంగా వాలంటీర్ సిస్టంతో జగనన్న బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నారని భారతదేశంలో ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు కూడా జగనన్న పరిపాలనని కీర్తిస్తున్నాయి. జగనన్న పదహారు నెలల క్రితం ముఖ్యమంత్రి కాకముందు ఆఖరి ఆఖరి స్థానంలో ఉండేవారు. ముఖ్యమంత్రి అయినా ఐదో నెలలో నా ఆరో స్థానానికి వచ్చారు. ఇప్పుడు ముఖ్యమంత్రి పదకొండో నెల ఒకసారి సర్వే చేస్తే మూడో స్థానానికి వచ్చారు భారతదేశంలో జగనన్నని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారతదేశంలో ఒక మంచి ముఖ్యమంత్రి ఢిల్లీ ముఖ్యమంత్రి, భారతదేశంలో ఒక మంచి రెండో ముఖ్యమంత్రి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, భారతదేశంలో ఓ మంచి ముఖ్యమంత్రి మన అన్న జగనన్న జి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని భారతదేశంలో మొన్న సర్వే రిపోర్ట్స్ కూడా వచ్చాయి. కరోనా వల్ల అన్న రాలేకపోతున్నారు. మీ అందరికీ కలుసుకోమన్నారు, ప్రతి ఒక్క సమస్య చూడమన్నారు. పాదయాత్రలో ప్రజలు నాకు అడిగిన సమస్యలు తొంభై శాతం పరిష్కరించాను. ప్రజలు ఏమనుకుంటున్నారు, మీరు వెళ్ళి చూడండి, ఏ సమస్య ఉన్నాయో రాసుకోండి, ఆ సమస్యలన్నీ నాకు చెప్పండి, త్వరలో నేను వస్తానని చెప్పండి, ప్రతి ఒక్కరిని కూడా కలుస్తానని చెప్పండి, సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పండి, సర్వాంగ సుందరంగా ఈ ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దుతానని చెప్పండి అన్నారు. టెక్కలికి ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రత్యేకంగా టెక్కలిని అభివృద్ధి చేస్తానని అన్న చెప్పారు. నాకు విశ్వాసం ఉంది. ఆ కుటుంబంతో ఇరవై సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి అనుభవంతో చెప్తున్నాను. నేను గెలవలేకపోయినా జగనన్న ఉన్నాడు. జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన ప్రతినిధిగా నేనున్నాను. ఈ టెక్కలి ప్రజలకు చెప్తున్నాను, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఒక పోలీస్ స్టేషన్ అయినా, ఆర్డీఓ ఆఫీస్ అయినా, కలెక్టర్ ఆఫీస్ అయినా, ఏ సమస్య అయినా మీరు నా దగ్గరికి రండి, మీ సమస్యని పరిష్కరించడానికి నేను సిద్ధంగా ఉన్నానని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. ధైర్యంగా ఉండండి, ఎవరి తాటాకు చప్పుళ్ళకి భయపడాల్సిన అవసరం లేదు. మనం విజయం సాధించాం. మోసం చేసిన వాళ్ళు జైలుకు పోయినారు. ఇంతకాలం ఎమ్మెల్యేగా గెలిచి మనందరం అనుకున్నాం ఏదో పరిపాలిస్తాడని. ఏం చేశాడో తెలుసా? మన నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ఇరవై ఒక్క వేల రూపాయల జీతాలు అందుకుంటున్నటువంటి కార్మికులకు ఒక ఆసుపత్రి ఉంది, ఈఎస్ఐ ఆసుపత్రులని రాష్ట్రంలో కట్టారు. కార్మిక శాఖ మంత్రిగా ఆ ఆసుపత్రిలో సిరంజీలు కానీ, స్టెథోస్కోపులు కానీ, హాస్పిటల్లో బెడ్లు కానీ అన్ని రకాల వైద్య పరికరాల్ని కార్మిక శాఖ మంత్రికి కొనే హక్కు ఉంది. కార్మిక శాఖ మంత్రి ఏం చెప్పాడంటే, ఆ నిమ్మాడ గంగిరెద్దు నాకు వంద రూపాయల విలువైన వస్తువుని ఇరవై రూపాయలకి అడ్జస్ట్ చేయండి, ఎనభై రూపాయలు మనం పంచుకుందామని అధికారులకు చెప్పి ఓ లేఖ రాశాడు. ఆ లేఖ రాస్తే పదిహేను వందల కోట్ల రూపాయల విలువైన వస్తువుల్ని పన్నెండు వందల కోట్ల రూపాయలకే కొని సుమారు రెండు వందల కోట్ల రూపాయలు బొక్కేసినాడు. మనందరము మన ఓట్లతో ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయ్యి నువ్వు అమరావతిలో కూర్చొని పేద ప్రజల తాలూకా వైద్యానికి సంబంధించిన డబ్బులు రెండు వందల కోట్లు తినేసి సిగ్గు లజ్జ శరం లేకుండా నువ్వు ఉన్నావే. అందుకే భగవంతుడు అనేవాడు ఉన్నాడు, జైలుకు పోయినాడు ఈ మధ్య. మళ్ళీ తెలుగుదేశం గెలుచుంటే ఈ దొంగతనాలన్నీ బయట పడి ఉండేవి కావు. కర్మ కాలి ఆ పార్టీ ఓడిపోయింది కాబట్టి ఆ దొంగతనాలన్నీ బయటకు వచ్చాయి. ఏ ఎమ్మెల్యే అయితే, ఎంపీలు అయితే, మంత్రులు అయితే దోచుకు తినాలా అని అడుగుతున్నాను, అవినీతి చేయాలా అని అడుగుతున్నాను. ఈ రోజు మీరున్నారు, ఎంతమంది తహసీల్దార్ ఆఫీసుకి వెళ్లాల్సిన పని లేదు, పోలీస్ స్టేషన్లకు కూడా చాలా మంది రావట్లేదు, క్రైమ్ రేట్ బాగా తగ్గిపోయింది, మద్యం కూడా పూర్తిగా ఎత్తివేస్తారు. క్రైమ్ రేట్ తగ్గడం వల్ల ఈ రోజు మీరు చూడండి, అవినీతి కూడా మనం గత ప్రభుత్వంతో ఇప్పటికీ చూసుకుంటే అవినీతి కూడా చాలా తగ్గింది, లంచాలు అడిగే శాతం కూడా లేకుండా ఈ రోజు పరిపాలన జరుగుతుంది. ఈ సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి జగనన్న పరిపాలన ఆనాడు శ్రీరామచంద్రమూర్తి కాలంలో చూసాం. త్రేతాయుగంలో ఓ పాపన్నది మొన్న, అన్నా మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మకి భోజనం పెడుతున్నావు, నేను పుట్టిన తర్వాత భోజనం పెడుతున్నా పెడతానన్నావు, నేను చదువుకున్నప్పుడు పెడతానన్నావు, నేను తప్పకుండా ఐఏఎస్ అవుతాను, ఐఏఎస్ అయి కలెక్టర్ అయ్యి వచ్చే వరకు నువ్వే ముఖ్యమంత్రిగా ఉండాలన్నా, నీ దగ్గరికి కలెక్టర్గా నేను పనిచేస్తానన్నా అని ఆ పసిపాప, ఏడవ తరగతి పసిపాప జగనన్నను కోరింది. జగనన్న ఇక్కడి నుంచి మరొక ముప్పై సంవత్సరాల పాటు మన ముఖ్యమంత్రిగా మనకు అభివృద్ధి పదంలో నడిపించబోతున్నారని తెలియజేస్తున్నాను. మరి మంచి గొప్ప కార్యక్రమం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో బాగా నిర్వహించారు. అక్కడి నుంచి అందరూ కూడా అలసిపోయినారు. టెక్కలి నియోజకవర్గ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, అభిమానులందరికీ, ప్రజలందరికీ కూడా పేరు పేరున నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు పది రోజుల పాటు జరిగినటువంటి కార్యక్రమంలో ఒక్కరు కూడా విసిగిపోకుండా ఆనాటి పాదయాత్రకు ఈనాటి ముఖ్యమంత్రిగా జగనన్న ఉన్నటువంటి పరిపాలనలో ముఖ్యమంత్రిగా తేడాలు, పరిస్థితులు అన్ని గమనించి ఆ సమస్యలు నాకు తెలియజేసి పాదయాత్రను విజయవంతం చేసి ఆనాటి పాదయాత్రకు సంఘీభావం తెలిపి ఎంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి, ప్రజలకందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో పాటు ఈరోజు నాతో ఇక్కడి వరకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.